Friends, welcome to J A latest collections. ఇవి వచ్చేసి Fancy Sarees అండి. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి మనకి బార్డర్ వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను embroidery వర్క్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి సాటిన్ బార్డర్ టైప్లో కనిపిస్తుంది, బట్ సాటిన్ బార్డర్ కాదండి. అండ్ ఇదంతా కూడాను మనకి embroidery వర్క్ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. అండ్ పళ్ళుకి వచ్చేసి హెవీ టాజల్స్ ఉంటుంది. అండ్ షోల్డర్ పార్ట్ వరకు హెవీ embroidery వర్క్ వస్తుందండి. రిమైనింగ్ శారీ వచ్చేసి జస్ట్ మనకి బాటంలో త్రీ బై ఫోర్త్ ఉంటుంది. And all over sari and blouse వచ్చేసి మనకి సాటిన్ క్రేప్లో ఉంటుంది. డిజిటల్ ప్రింట్ అండి, కలంకారీ డిజైన్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి only eight hundred and ninety rupees, free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ మీకు ఏ శారీ నచ్చినా సరే నెంబర్తో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చూడండి, మనకి కోటా సిల్క్ టైప్లో ఉంటుందండి, బట్ అలా ఉండదు, ఆర్గన్జా టైప్లో ఉంటుంది కొంచెం. అండ్ వచ్చేసి మనకి all over sari falling material ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది అండ్ వాషబుల్ ఉంటుందండి. Just eight hundred and ninety rupees, free shipping ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి అండ్ స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఆఫీస్ వర్క్కి, సమ్మర్కి కూడాను ద బెస్ట్గా యూజ్ అవుతాయి. అండ్ బ్లౌజెస్ అయితే చాలా బాగున్నాయండి. ఇలాంటి బ్లౌజెస్ మనం వేరే వేరే శారీస్కి కూడాను సెట్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్లో just eight hundred and ninety rupees, free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదండి. దయచేసి గమనించండి. మీరు శారీని ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీ complete address, one or two alternate numbers, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అనేది మెన్షన్ చేయటం మాత్రం మర్చిపోకండి. వన్స్ ఆర్డర్ రిసీవ్ చేసుకున్నా కూడా ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలండి. Without opening video damages saris return తీసుకోము, దయచేసి గమనించండి. అండ్ ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి హెవీ embroidery వర్క్ వస్తుంది. రిమైనింగ్ శారీ వచ్చేసి బాటంలో జస్ట్ మనకి త్రీ బై ఫోర్త్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఇవి కూడా రీస్టాక్ అయి ఉన్నాయి. బాటమ్ వచ్చేసి medium size zari weaving border and టాప్లో medium size zari border and all over sari మొత్తం కూడాను కలంకారీ డిజైన్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఇలా మనకి కలంకారీ డిజైన్లో పళ్ళు పార్ట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడాను చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది అండ్ వాషబుల్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇలా మనకి లీఫ్ డిజైన్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ కూడాను శారీలో ఏ విధంగా అయితే బార్డర్ వస్తుందో సేమ్ ఉంటుంది. సిక్స్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.